హాయ్ అండి, welcome to Anitha'sworld. ఈరోజైతే నేను మిల్లు దగ్గరికి వెళ్ళానండి. ఎందుకంటే ఇంట్లో గోధుమ పిండి, రాగి పిండి అయిపోయింది. సరేనని చెప్పేసి పట్టించుకుందామని మిల్లుకి వెళ్ళాను. ఈ మిల్లులో అయితే అన్నీ మనకి వాళ్ళు ముందుగానే అన్నీ నీట్గా క్లీన్ చేసి అవన్నీ ఒక బస్తాల్లో పోసి శుభ్రం చేసి పెడతారండి. ఎలాంటి మట్టి, కర్రపుల్లలు ఎలాంటివి లేకుండా ఉంటాయి. ఇక్కడైతే గ్రైండర్ చూసారా ఎంత పెద్దగా ఉందో. మా చిన్నప్పుడైతే ఇంత పెద్ద రోలు ఉండేది, ఇంత పెద్ద పత్రం ఉండేది. దాంతో మా అమ్మ వాళ్ళు దోశల పిండి అవి రుబ్బేవాళ్ళు అనమాట. అది గుర్తొచ్చింది నాకైతే. అసలు ఆ పత్రం సైజ్ చూసారా ఎంత ఉందో. ఇంకా ఇక్కడైతే చాలా రకాల మిషన్లు అయితే ఉన్నాయండి. ఇక్కడ గ్రైండర్లు, మిషన్లు, ఒక్కొక్క మిషన్లో ఒక్కొక్క రకమైన గింజలు వేసి పొడి చేస్తున్నారనమాట. ఇదైతే గోధుమ పిండి పట్టమని చెప్పాను. ఇక్కడ నేను హోల్ వీట్ అండి, ఫుల్గా గోధుమల పొట్టుతో సహా తీసుకొని వాటిని పిండి వేయమని చెప్పాను, వేస్తున్నారు. ఇక్కడ అన్ని రకాల కారం అనేది దంపుడు కారం కూడా దొరుకుతుందండి. రోకళ్ళతో దంచిస్తారు కారాన్ని. ఇంకా పసుపు ఉంటుంది. వీళ్ళు మనం మెటీరియల్ మనం తీసుకెళ్ళినా మనకి చేసి మెటీరియల్ కాస్ట్ ఆ మర కాస్ట్ వరకు తీసుకుంటారు. లేదా వాళ్ళ దగ్గరే ఆల్రెడీ చేసింది ఉంటుంది, అది కొనుక్కున్నా సరే ఓకే. మన కళ్ళ ముందే మనకి మరైతే పట్టించి ఇస్తారు. ఇక్కడ గోధుమలు తీసుకున్నానండి. గోధుమలు 3 కేజీలు తీసుకున్నాను అనమాట. మనకి ఎలాంటి కల్తీ అనేది ఉండదు, చక్కగా శుభ్రంగా ఫ్రెష్గా పట్టి ఇచ్చేస్తారు. ఇక మనకి వెయిట్ విషయానికి వచ్చినా కూడా మనం పిండి పట్టిన తర్వాత యాజ్ టీజ్గా మనం వెయిట్ చూసుకున్నా కానీ మనకి అంతే వెయిట్ అనేది వస్తుంది. ఎలాంటి చీటింగ్ అనేది చేయరనమాట. ఇక్కడ రాగులు, గోధుమలు, మినుములు, పచ్చిశనగపప్పు, జొన్నలు, సజ్జలు, బియ్యం, ఇలాగా అన్ని రకాల దినుసులు అయితే ఉన్నాయన్నమాట. ఇక్కడ జీలకర్ర, పసుపు, కారం, ముడి కారం, సాంబార్ కారం, కూర కారం, 3 రకాల కారపొడులు వాళ్ళు అక్కడే దంచి ఆడించి మన కళ్ళ ముందే అమ్ముతారు. ఇక్కడ మనకి కాటా పెట్టేసి దాన్ని పిండి పట్టేసి మళ్ళీ మనకి కాటా పెట్టేసి ఇస్తారు. యాజ్ టీజ్గా మనం ఎంత తీసుకున్నామో అంతే ఉంటుంది. ఇది రాగి పిండి కోసం రాగులను ఆడించుకునే మిషన్ అనమాట. ఈ రాగులు కూడా చాలా శుభ్రంగా ఇసుక, మట్టి, రాళ్ళు ఏమీ లేకుండా నీట్గా క్లీన్ చేసి పెడతారండి. అందుకనే ఎప్పుడైనా సరే ఇక్కడికి వచ్చి నేను పట్టించుకుని పిండి అయితే తీసుకెళ్తాను. మనం పిండి వంటలు చేసుకోవాలన్నా అరిసెలు, చెక్కలు, చక్రాలు, ఇక ఏదైనా సరే కల్తీ లేకుండా పట్టించేస్తారు. అది హోల్గా మనకి ఎలాంటి పొట్టు అనేది రిమూవ్ చేయకుండా ఆర్గానిక్గా మన కళ్ళ ముందే పట్టిస్తారు. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అయితే మీరు ఎలాంటి గోధుమ పిండి వాడుతున్నారు, ఎలాంటి రాగి పిండి వాడుతున్నారో కామెంట్ చేయండి. మీకు కూడా ఇలా కావాలంటే మీరు కూడా వెళ్ళి మిల్లు దగ్గర నాలాగా తెచ్చుకోండి. Thanks for watching.